గత రాత్రి సిద్దిపేట నియోజకవర్గంలో ఈదురుగాలులతో కూడిన వర్షం బీభత్సం సృష్టించింది. రోడ్లపైన చెట్లు విరిగిపోవడం, విద్యుత్ వైర్లు తెగిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇండ్లు, కోళ్ల ఫారాలు ఈదురుగాలుల దుమారానికి కొట్టుకుపోవడంతో భారీ ఆస్తి నష్టం వాటిల్లిందని బాధితులు ఆవేదన చెందుతున్నారు. సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట రూరల్, నారాయణరావుపేట మండలాల్లో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. ఇండ్లు, కోళ్ల ఫారాలు ఈదురుగాలుల దుమారానికి కొట్టుకుపోవడంతో భారీ ఆస్తి నష్టం వాటిల్లిందని బాధితులు భిక్షపతి తెలిపారు. నారాయణరావుపేటలో 60 ఏళ్లలో ఇంత పెద్ద గాలి దుమారం తాము ఎప్పుడూ చూడలేదని బాధితులు పోచవ్వ తెలిపారు. గాలికి తమ ఇండ్లపైన చెట్లు విరిగిపోవడంతో పాటు రేకులు కొట్టుకుపోవడం జరిగిందని, ఆ సమయంలో తాము ఇంట్లో ఉండడంతో భయాందోళనకు గురికావడం జరిగిందని ఎరుకల పోచవ్వ తెలిపారు. ఇంట్లోని ఫ్రిడ్జ్, ఫ్యాన్లు, ఎలక్ట్రిక్ వస్తువులు పాడుకోవడం జరిగిందని బాధితురాలు తెలిపారు. నారాయణరావుపేట లక్ష్మీదేవిపల్లిలో ఇండ్లు రేకులతో నిర్మించిన పైకప్పులు భారీగా దెబ్బతిన్నాయని గ్రామస్తులు ప్రభాకర్ తెలిపారు. పొప్పడి తోట, మామిడి తోటలు దెబ్బతిన్నాయన్నారు.
నమస్తే. మాకు మస్తు ఘోరంగా జరిగింది. మా ఇల్లు మొత్తం నాశనం అయింది. పిల్లలు ఆగమయ్యారు. అంత ఇల్లు ఏం ఆశ లేకుండా పోయింది సార్. మేము ఎట్లా బతుకుతాం, అంత ఆలోచన లేకుండా అయింది మా బతుకు. మాకు ఏం కూడా లేకుండా ఆశ, ఇల్లు కూలిపోయింది, రేకులు ఖరాబ్ అయినాయి, చెట్లు ఖరాబ్ అయినాయి, పిల్లలు ఆగమైనారు, అన్నీ వలిగిపోయినాయి. మేము వండుకుంటే బోకలు కూడా ఖరాబ్ అయినాయి సార్. మాకు ఏం ఆలోచన లేకుండా అయింది బతుకు. మీరు గవర్నమెంట్ ఏదన్నా ఒక ఆలోచన చేయండి స్వామి వాంచను. మేము ఎరకలోళ్ళు, మా దగ్గర ఏం లేకుండా కూడా అయింది ఇల్లు, ఆశ లేకుండా అయింది. పెద్ద కష్టం వచ్చినట్టు వనవాసంలో పడ్డాం. మాకు ఎట్లనన్నా ఒకటి రేకులు బీకులు ఇల్లే మొత్తం, ఇంట్లో కూలర్లు ఫ్యాన్లు ఏం లేకుండా పోయినాయి, అన్నీ ఖరాబ్ అయినాయి స్వామి. ఇదేమన్నా ఒకటి మీరు మాకు కాకరించి ఏదైనా ఒకటి పెట్టుర్రి స్వామి. మీరు ఇంత పెద్ద మనుషులు కదా, మీకు నమస్కారం. మా ఆగం బతుకు మీరు ఆలోచన చెయ్యాలి. మీరు ఆదుకోండి. మాకు ఏమైనా 10 రూపాయలు న్యాయం చేస్తే కప్పిపించుకుంటాం సార్.
సిద్దిపేట నుంచి ముస్తాబాద్ వెళ్లే రహదారిపైన మహావృక్షాలు, విద్యుత్ స్తంభాలు పడిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. విద్యుత్ పోల్లు పడిపోవడంతో చాలా చోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో రాత్రి నుంచి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు ప్రభాకర్ తెలిపారు. గాలి దుమారానికి నష్టపోయిన బాధితులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని వారు కోరారు.
గాలి దుమారానికి లక్ష్మీదేవిపల్లి అయితేంది, కోదండరావుపల్లి, నారాయణరావుపేట ఉన్న గ్రామాల్లో భారీగా ఆస్తి నష్టం చేయడం జరిగింది. వడగాలులతోటి వచ్చిన రాళ్ల వర్షం వచ్చింది ఈ కొన్ని విలేజ్లకైతే. దానివల్ల చాలా మటుకు డ్యామేజ్ అయ్యి ఇండ్లు, పెంకుటిల్లు మొత్తం కూలిపోవడం జరిగింది. రేకుల షెడ్లు అయితే మొత్తమే లేచిపోవడం జరిగింది. కోళ్ళపరాలు అయితేంది అన్ని విధాలుగా నష్టం జరిగింది. ఇంకా ఏంటంటే ప్రాణ నష్టం జరగలేదు. అదే నారాయణరావుపేటలో ఒక మనిషి చనిపోవడం జరిగింది. ఇదే రేకుల షెడ్డు లేచిపోవడం, ఒకళ్ళైతే నారాయణరావుపేటలో నిర్వాసితులు అయిపోయారు. మొత్తం ఈ ఇల్లు మొత్తమే కూలిపోయింది. ఇప్పుడు వాళ్ళను హై స్కూల్, అది మన ప్రైమరీ స్కూల్లో ఉంచనీకి ఎంఆర్ఓ తోటి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వెంటనే ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ స్పందించి వీళ్ళకు న్యాయం చేయాలని. ఎక్కువగా ఏంటంటే కరెంటు ఇబ్బంది అవుతుంది. దీని మీద ఏఈ గారు కానీ, ఏడీ, ఎస్సీ, డిఈ గారు కానీ స్పందించి ఇబ్రాంపూర్ పీడర్ అయితేంది, లక్ష్మీపల్లి పీడర్ అయితే దన్నన విద్యుత్ ఉత్పత్తి చేయాలని, ఎవరికైతే జీవాలు ఉన్నాయో వాటికి నీరు అందించాలంటే సుధము ఇబ్బంది అవుతుంది, తాగనీకి సుధం ఇబ్బంది అవుతుంది.